హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ భార్య ప్రేమను అర్థం చేసుకున్న భర్త. అమ్మ సుధా సుధా అన్ని చేత్తో కొంచెం బజ్జీలు చేసి తీసుకురమ్మా, బాగా ఆకలిగా ఉంది. అలాగే మామగారు అని చెప్పి మామగారు చెప్పిన పనిలో నిమగ్నమైంది. బయట జోరున వర్షం. అత్తగారు కొడుకు ప్రియురాలతో మాట్లాడటానికి బయటికి వెళ్తుంది. ఆ సమయంలోనే ఆమె ఇంట్లో ఉంటుంది. ఆ విషయం తెలియక రెండు మూడు సార్లు ఆమె ఫ్లాట్కి వెళ్ళినా తాళం వేసి ఉండడం చూసి ఉసూరుమంటూ ఇంటికి వచ్చేవాడు. రాఘవరావు జానకమ్మ గారులకు ఒక్కగానొక్క కొడుకు. అల్లారు ముద్దుగా పెంచారు. కొడుకు ఏది అడిగినా నిమిషాల్లో ముందుంచేవారు. అలాగే కొడుకు ఇష్ట ప్రకారం మెడిసిన్ చదివించి డాక్టర్ అయ్యాడు. అతనితో పాటే రమ్య డాక్టర్ చదువు పూర్తి చేసి అతనితో కలిసి ప్రా ప్రాక్టీస్ మొదలుపెట్టింది. ఆ సమయంలో ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకున్నారు. కొడుకు విజయ్ సంగతి తల్లిదండ్రులతో చెప్పారు. వాళ్ళది ఒకే కులం కాదు. పైగా ఆ అమ్మాయికి ఇంట్లో మేనమామ సంబంధం ఖాయం చేశారు. అది ఆ అమ్మాయికి ఇష్టం లేదు. ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా గుడిలో పెళ్లి చేసుకోవాలని అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. విజయ్ కూడా తల్లిదండ్రులకి చెప్పకుండా పెళ్లి చేసుకోవడానికి గుడికి వెళ్ళి అక్కడ రమ్య కోసం రాత్రి దాకా ఎదురు చూశాడు. కానీ రమ్య రాలేదు. భరించలేని విజయ్ ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నిస్తాడు. అయితే అదే సమయానికి తల్లిదండ్రులు వచ్చి అతన్ని బలవంతంగా ఇంటికి తీసుకువస్తారు. చాలా రోజుల వరకు విజయ్ మనిషి కాలేదు. వాకప్ చేయగా రమ్యకి వాళ్ళ మేనమామతో పెళ్ళి అయిపోయిందని, ఒక పాప కూడా పుట్టిందని తెలుస్తుంది. అలా సంవత్సరాలు గడిచాయి. విజయ్ మామూలు స్థితికి వచ్చి తన వృత్తి తను చేసుకుంటున్నాడు. ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. విజయ్ తల్లికి గుండెపోటు రావడంతో ఆమె కోరిక మేరకు ఆమె నిర్ణయించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. విజయ్ నెమ్మది నెమ్మదిగా భార్యను ప్రేమించడం మొదలుపెట్టాడు. అయితే అదే సమయంలో రమ్య కూడా హాస్పిటల్ డాక్టర్గా చేరింది. అక్కడ విజయ్ని చూసి చాలా ఆనందపడింది. నెమ్మదిగా తన మాటలతో విజయ్ని తన వశం చేసుకోవడమే కాకుండా అన్నీ వదిలేసి దూరంగా వెళ్ళి పెళ్లి చేసుకుందాం అని పట్టుపట్టింది. మొదట్లో ఒప్పుకోకపోయినా నెమ్మదిగా పూర్తిగా తన మోహంలో పడిపోయాడు విజయ్. ఇది తెలిసి కోడలి జీవితం బాగు చేయాలని విజయ్ తల్లిదండ్రులు రమ్య దగ్గరికి వెళ్ళి ఎన్నో విధాలుగా చెప్పి చూశారు. అయినా లాభం లేదు. చివరికి విజయ్ రమ్య విదేశాలకు వెళ్ళి వెళ్ళే రోజు రానే వచ్చింది. విజయ్ భార్యకి విషయం తెలిసి విజయ్ మీద ఏ మాత్రం ప్రేమ తగ్గలేదు. ఒక్క మాట కూడా విజయ్ నిలదీయలేదు. అయితే అప్పటి వరకు ఓర్పు పట్టిన విజయ్ భార్య విషం మింగి గిలగిలా కొట్టుకుంది. అది చూసి విజయ్ వెంటనే పరిగెత్తబోతే రమ్య ఆపేసింది. దాంతో విజయ్కి చాలా కోపం వచ్చింది. పట్టు విడవకుండా గట్టిగా పట్టుకున్న రమ్యను ఒక్క తోపు తోసి భార్య దగ్గరికి పరిగెత్తుకుని వచ్చాడు. తనే ఆపరేషన్ చేసి భార్యను కాపాడుకుంటాడు. భార్య ప్రేమ అర్థమయ్యి ఆమెను గుండెలో పెట్టి చూసుకుంటాడు. ఇంతేనండి. మీకు మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలతో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఉంటానండి.